Hello guys, welcome back to my channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి ఉల్లిగడ్డి టమాటో కర్రీ. సో ఉల్లికాడలు చాలా వరకు చాలామంది తెలుసు, ఉల్లిగడ్డ అనమాట. సో ఉల్లికాడలు ఫార్మ్ అవ్వకముందు వచ్చేదే ఉల్లిగడ్డి. సో ఈ ఉల్లిగడ్డి కొన్నాళ్ళకి పువ్వు వచ్చి ఉల్లికాడలుగా మారుతుందంట. సో ఉల్లికాడలుగా మారకముందు ఉన్నదాన్ని ఉల్లిగడ్డి అంటారు. సో కాడకి ఉల్లిగడ్డకి తేడా ఏంటంటే ఉల్లికాడలు గట్టిగా ఉంటాయి, మనకి ఒక స్ట్రైట్గా వచ్చి పైన ఫ్లవర్లా వస్తుంది. ఉల్లిగడ్డ ఏంటంటే మన గడ్డిలా కనిపిస్తుంది. సో పలచగా గడ్డిలా కనిపిస్తుంది, కట్ చేసేటప్పుడు మనకు అర్థమవుతుంది గడ్డిలాగా. సో ఇది ఉల్లిగడ్డ అంటారు. సో ఇట్లా నీట్గా కట్ చేసుకొని ఉల్లిపాయలు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని మనం చాలా చాలా నీట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఉల్లిగడ్డ అనేది బాగా అంటే బాగా బురద, ఇసుక, మట్టి ఉంటుంది. సో అన్నీ క్లీన్ చేసిన తర్వాత స్టవ్ మీద పెన్ పెట్టి ఆయిల్ వేసుకొని, సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. సో పోపు దినుసులు వచ్చేసరికి ఏంటంటే నేను పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర వేసాను నేను. సో ఇవి చిటపటలాడిన తర్వాత మెంతులు 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. సో ఇలాంటి పులుసులుగా వాటికి ఏంటంటే కర్రీలకి పులుసులకి మెంతులు వేయడం వల్ల మనకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి కూడా బాడీ కూలింగ్ ఎఫిషియన్సీ వస్తుంది. సో దానివల్ల హెల్త్ కూడా బాగుంటుంది. సో పోపులు వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో ఉల్లి కాడలు కాకుండా ఇప్పుడు గడ్డి అవి ఉన్నాయి కదా, సో ఈ కాడలు లాంటివన్నీ కోసేసి కింద ఉల్లిపాయలు అన్నీ కట్ చేసేసి వాటిని వేసి పచ్చిదనం పోయేంత వరకు కాస్త వేయించుకోండి. సో ఇవి కాస్త వేగిన తర్వాత మనం ఏవైతే గడ్డి కట్ చేసి పెట్టుకున్నామో ఆ గడ్డి కాడలాగా ఉన్నవి కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ కాడలు లాంటివి కూడా ఇప్పుడు మనం ఇందులో వేసేద్దాం. ఇందులో వేసేసి ఇవి ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ చాలా ఎక్కువ ఉంటుందండి. మనం వాటర్ ఏమీ వేయకర్లేదు ఉడకడానికి గట్టన. సో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మన వాటర్తో పనే ఉండదు. సో మనం మామూలుగా గడ్డంతా తీసి ఇందులో వేసేస్తే మన హై ఫ్లేమే పెట్టామనుకోండి, ఆ హీట్కి ఇందులో నుంచి వచ్చిన వాటర్తోనే ఇక్కడ మనకి ఈ కర్రీ అనేది ఉడికిపోతుంది, ఆకు అనేది ఉడికిపోతుంది గడ్డి అంతాన. సో ఇలాగ కాస్త ఉడికిన తర్వాత మనం పచ్చి టమాటా అది. సో ఇక్కడ నాకు 3 కట్టలు తీసుకున్నానండి. 3 కట్టలు అంటే సుమారు ఒక 15 ఉల్లిపాయలు కాడలు ఉన్నాయి. దానికి నేను పెద్ద మీడియం సైజు టమాటాలు 6 టమాటాలు వేశాను. సో మీరు మీ టేస్ట్ తగ్గట్టు టమాటా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో టమాటాలు వేసి పచ్చిదనం పోయేంత వరకు మగ్గించుకోవాలండి. టమాటాలో పచ్చిదనం అనేది ఉండకూడదు. సో టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. సో టమాటా మగ్గిన తర్వాత మనం ఏంటంటే చిటికెడు పసుపు, ఒక చెంచాడు కారం. సో ఈ కారం నాకు చాలలేదు మసాలా కారం, సో నేను పొడి కారం అనేది కాస్త వేసుకున్నాను. అలాగే సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి.
సో సాల్ట్ అన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కాగా ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టామంటే ఆకులో ఉన్న నీరంతా బయటకు వచ్చేసి మనకి కర్రీ అనేది బాగా ఉడుకుతుందనమాట. సో అంత నీట్గా మనం ఉడికించుకుంటే సో మన కర్రీ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా తయారవుతుంది. సో నేను చెప్పాను కదా మసాలా కారం చాలకపోతే నేను కాస్త పొడి కారం యాడ్ చేసుకున్నాను. సో మీరు ఆ రెండాట్లో ఏదైనా సరే మీ చాయిస్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. సో ఉల్లిగడ్డ బాగా ఉడకాలి. సో ఎందుకంటే మనం ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు దింపేస్తా ఉంటే కాడలనే పచ్చి పచ్చిగా ఉండి ఫైబర్లా వచ్చేస్తుంది, తినలేము పూర్తిగాన. సో బాగా అంటే బాగా ఉడకనియండి. సో బాగా ఉడికి తీసిన తర్వాత చూడండి మనకి కాడలు అనేవి బాగా ఉడుకుంటాయి. సో ఇప్పుడు ఏంటంటే చింతపండు పులుపు అండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా మంచి క్వాలిటీ చింతపండు తీసుకోండి. సో పులుపు ఎక్కువ ఉండాలి. అది తీసుకొని పులుపు అనేది వేసుకొని పులుపు బాగా మగ్గేంత వరకు మగ్గించుకొని పులుపు వేగేంత వరకు ఉడికేంత వరకు అన్నీ చేసుకొని మంచి గరం మసాలా లేకపోతే మీరు మీ ఇంట్లోని టేస్టింగ్ కోసం మసాలా దినుసులు ఏముంటాయి అవి వేసుకోవచ్చు. వేసుకొని హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళతో అన్నంలోకి, చపాతీల్లోకి, కర్రీస్లోకి, ఆల్మోస్ట్ మనకి కర్రీస్ ఏ విధంగా యూస్ చేసుకోవచ్చో ఈ కర్రీని అన్నిటిలోకి, చపాతీలతో పాటు సైడ్ డిష్గా, బ్రేక్ఫాస్ట్లోకి, వాటిలోకి, అలా అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎక్కువ అందులో ఆనియన్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందువల్ల మనకి ఆనియన్ టేస్ట్ అనేది ఎక్కువ తగులుతుంది అంతే. సో నేను గరం మసాలా వేసుకున్నాను, ప్రియా గరం మసాలా వేసి గరం మసాలా వేసి ఒక 5 మినిట్స్ ఉన్నాను. సో నాకు కుకింగ్ ఆల్మోస్ట్ నాకు ఒక 25 మినిట్స్ అయితే పట్టింది. సో మీరు నిదానంగా చేసుకోండి, కర్రీ అనేది నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది. సో మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి. సో ఎన్నో రకమైన వీడియోస్, కుకింగ్స్, వ్లాగ్స్, అలాగే చిన్న చిన్న రీల్స్, అలాగే టిప్స్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. సో నా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అయితే లైక్ చేసి కామెంట్ చేసి మీరు మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. So thank you, thank you, thank you so much guys.